ప్రతి ఒక్కరు ఇన్సూరెన్స్ చేసుకున్నారా? చేసుకోక వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అనేది చేసుకోండి. ఈరోజు బైక్కి ఇన్సూరెన్స్ ఉంది, కారుకి ఇన్సూరెన్స్ చేసుకుంటున్నారు, అవునా కదా? తప్పనిసరిగా మనిషి ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ చేసుకోండి. ఒక నాలుగు వందల రూపాయలతోని అయ్యేదేమీ కాదు. ఇంతకుముందు అన్న చెప్పినట్టుగా ఐదు వందల రూపాయలు కట్టుకుంటే పది లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది సంవత్సరానికి ఐదు వందల రూపాయలు కట్టుకుంటే. అదేవిధంగా వెయ్యి రూపాయలు కట్టుకున్నారనుకోండి, ఇరవై లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఒకవేళ మనకు ప్రమాదాలు చెప్పే వస్తాయమ్మా, మనం బైక్ మీద వెళ్తూ ఉంటాం, వెళ్తూ ఉంటే మనకు జాగ్రత్తగా హెల్మెట్ పెట్టుకుంటాం. పోలీస్ వాళ్ళు ఫైన్ వేస్తూ ఉంటారు హెల్మెట్ పెట్టుకోకుంటే, అవునా కదా? ఆ హెల్మెట్ పెట్టుకోవడం వల్ల మనకి ఏమవుతుంది, ప్రమాదం జరిగినప్పుడు ఆ హెల్మెట్ ఉండడం వల్ల ఆ హెల్మెట్కు తగవాల్సి మన తలకు తగవాల్సినటువంటి దెబ్బ కాలుకో ఎక్కడో తగిలేసి మనం బతుకుతాం, అవునా కాదా? అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా ఈ హెల్మెట్ ఎట్లా ఉపయోగపడుతుందో మన కుటుంబానికి కూడా ఇన్సూరెన్స్ కూడా అట్లనే ఉపయోగపడుతుంది. అట్లా మనం ఇన్సూరెన్స్ కూడా చేసుకుంటే బెటర్ అమ్మా. అదేవిధంగా మనకు ఎస్బీఐలో చైల్డ్ పాలసీ అని ఒకటి స్కీమ్ ఉందమ్మా. ఇప్పుడే పుట్టిన పాప జీరో నుంచి సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి సంవత్సరానికి యాభై వేల చొప్పున మీరు ఈ పాలసీలో కట్టుకోవచ్చమ్మా. కేవలం ఐదు సంవత్సరాలు కట్టాలి అంటే సంవత్సరానికి యాభై వేలు అంటే రెండు లక్షల యాభై వేలు కడతారు. మీకు ఇరవై సంవత్సరాలు బ్యాంక్ పే చేస్తుందమ్మా. మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్ ఉంటుంది ఇది. ఇరవై ఐదు సంవత్సరాల టర్ములో కేవలం మీరు ఐదు సంవత్సరాలు కట్టాలి, ఇరవై సంవత్సరాలు బ్యాంక్ పే చేస్తుంది. మొత్తం కూడా ఇరవై రెండు లక్షల రూపాయల బెనిఫిట్ వచ్చేటువంటి పాలసీ అమ్మ. మన ఇంట్లో ఒక ఆడపిల్ల ఉందనుకోండి, ఆడపిల్ల ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఒక రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు పాప ఉన్నప్పుడు మనం కట్టుకున్నాం అనుకోండి, ఆ పాప పద్దెనిమిది సంవత్సరాలకు వచ్చినప్పుడు ఒక ఇంటర్కి వస్తుంది, లేదా మంచిగా చదువుతుంది అనుకోండి, ఎంబీబీఎస్ చదువుతుంది అనుకోండి, డాక్టర్ చేయాలనుకుంటే ఆ పాపకు మనకు డబ్బు బయట నుంచి తేవలేం కదమ్మా. ఈ బ్యాంకులోకి వెళ్ళి ఒక పద్దెనిమిది సంవత్సరాలు వచ్చిన తర్వాత అప్పుడు మీకు సడన్ అమౌంట్ ఎంత ఎంత ఇస్తుందంటే ఒక పది లక్షల మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. ఆ పది లక్షలు తీసుకెళ్ళి పాప చక్కగా చదివింది అనుకోండి, ఎంబీబీఎస్ సీటు కావాల్సినటువంటి పది లక్షలు ఖర్చు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఇరవై సంవత్సరాలు వచ్చిందనుకోండి, పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఇప్పుడు పెళ్లి చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు, అవునా కాదమ్మా? ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టాల్సిందే, అవునా కాదా? ఆ ఇరవై ఐదు లక్షలు లేదా ఆ పది లక్షలు పన్నెండు లక్షలు ఉన్నప్పుడు ఆ పాప పెళ్లికి ఆ డబ్బులు అనేది ఉపయోగపడుతుంది. ఇట్లా ఎస్బీఐలో జీరో నుంచి సెవెంటీన్ ఇయర్స్ పిల్లలకైతే ఇలా కట్టుకోవచ్చమ్మా. మీరు ఒకవేళ సంవత్సరానికి యాభై వేలు మనం కట్టాలనుకుంటే, ఒకటేసారి మాకు వెళ్ళలేదు అనుకుంటే నెలకు నాలుగు వేల ఐదు వందల చొప్పున కట్టొచ్చు, మూడు నెలలకు పన్నెండు వేల చొప్పున కట్టొచ్చు, ఆరు నెలలకు మీరు ఒక ముప్పై వేల చొప్పున ఇట్లా కట్టొచ్చమ్మా. ఇట్లా సంవత్సరంలో ఇట్లా క్లోజ్ చేసుకోవచ్చు. మీరు ఇలా పిల్లలకి ఎవరైనా జీరో నుంచి సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు ఎవరైనా ఉంటే చక్కగా కట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు సంపాదించిన పది రూపాయలలో ఒక ఐదు రూపాయలు పొదుపు చేయండి. మీరంతా కష్టపడేది మీ పిల్లల కోసమే, అవునా కాదమ్మా? మీ పిల్లల కోసమే కదా మీరు అంత కష్టపడేది. ఇప్పుడు పిల్లలను స్కూల్ పంపితే ఫీజు ఎంతమ్మా? పన్నెండు వేలు పదిహేను వేలు కడుతున్నారా లేదా?
కడుతున్నారు కదా. అదే మీరు కట్టేటువంటి సంవత్సరం ఫీజులలో ఇక్కడనే మీరు ఒక మీ పాప పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఇట్లా కట్టుకుంటే సడన్ ఏజ్ వచ్చినప్పుడు వాళ్ళకు ఆ డబ్బు అనేది ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఎస్బీఐలో ఒకవేళ మీరు లక్ష రూపాయలు కట్టారనుకోండి, ఇదే స్కీమ్లో ఐదు సంవత్సరాలు కట్టారనుకోండి, మీకు నలభై ఐదు లక్షల బెనిఫిట్ వస్తుందమ్మా. కేవలం ఐదు సంవత్సరాలే కట్టాలి, ఇరవై సంవత్సరాలు మాత్రం మొత్తం కూడా బ్యాంకే పే చేస్తుందమ్మా. ఒకవేళ ఐదు సంవత్సరాలు కట్టిన తర్వాత సడన్ అవసరం మనకి ఏదైనా అవసరం వచ్చిందనుకోండి, పదిహేను శాతం మీకు కమిషన్ బేసి కింద మీకు ఒక లక్ష లేదా ముప్పై వేల చొప్పున మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ప్రతి సంవత్సరం కూడా మీకు ఏదైనా అవసరం ఉంటే విత్డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎస్బీఐలో ఇంకొక స్కీమ్ ఉందమ్మా, ఎస్బీఐ స్మార్ట్ బౌండర్ అని చెప్పేసి ఒక స్కీమ్ ఉంది. ఇది కేవలం ఐదు సంవత్సరాలు కట్టాలి, ఏడు సంవత్సరాలు కట్టాలి, యాభై వేలతో కట్టొచ్చు. అదేవిధంగా మీకు అరవై సంవత్సరాలు వచ్చేదాకా కూడా బ్యాంక్ అనేది పే చేస్తుందమ్మా. టోటల్ ఇది అరవై నుంచి డెబ్బై లక్షలు వచ్చేటువంటి బెనిఫిట్ పాలసీ. ఎందుకంటే ఇప్పుడు వృద్ధాప్యంలో ఒక ముప్పై సంవత్సరాలు మనం ఉన్నామనుకోండి, ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి మనము ఒక అరవై సంవత్సరాలు వచ్చిన తర్వాతకి మనకు ఒక డెబ్బై లక్షలు ఎట్లా వస్తాయమ్మా అంటే, ఇప్పుడు గవర్నమెంట్ రియాలిటీలో పెన్షన్ తీసుకుంటా ఉన్నారు, గవర్నమెంట్ మనకు పెన్షన్ ఇస్తూ ఉంది. అప్పుడు సడన్ ఏజ్ ఒక అరవై సంవత్సరాలు వచ్చినప్పుడు మీరు ఐదు ఏడు సంవత్సరాలు కట్టేస్తారు, అంటే దాదాపు ఒక మూడు లక్షల యాభై వేలేమో కడతా ఉంటారు. తర్వాత మీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఆ డబ్బులు అనేది ఇంక్రీజ్ అయితే పోతూ ఉంటాయి. ఒక ముప్పై సంవత్సరాలప్పుడు కట్టినప్పుడు అరవై సంవత్సరాలు వచ్చేదాకా మీరు ఆగాలమ్మా. అట్లా అరవై సంవత్సరాలకు ఆగడానికి మధ్యలో మీరు డబ్బులు తీసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి మీరు ఒక డౌట్ క్రియేట్ చేయొచ్చు. మీరు కూడా డబ్బులు తీసుకోవచ్చు. ఆ అరవై సంవత్సరాలు వచ్చే లోపు తీసుకుంటే కొంత అమౌంట్ మీకు వస్తుంది. ఒకవేళ తీసుకోకుండా ఉన్నారనుకోండి, మీకు డెబ్బై లక్షలు ఒకటేసారి అరవై సంవత్సరాల తర్వాత నెలకు ఐదు వేల రూపాయల చొప్పున పెన్షన్ రూపంలో వస్తుంది. లేదు సడన్గా ఒకటేసారి మీరు తీసుకోవాలంటే కూడా అరవై సంవత్సరాలు దాటిన తర్వాత కూడా డెబ్బై లక్షలు వచ్చేటువంటి పాలసీస్ అనేది ఎస్బీఐలో ఉన్నాయమ్మా. ఇట్లా పిల్లల పేరు మీద కట్టుకోండి, ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీ సెవెన్స్ ఉన్న వాళ్ళు కట్టుకోండి, ఇలా ఇన్సూరెన్స్ చేసుకోండి. ఇలా చక్కగా ఎస్బీఐలో ఉన్నది. అదేవిధంగా ఎస్బీఐ స్మార్ట్ సుప్రీం అనేది ఇస్తామమ్మా. ఎస్బీఐ స్మార్ట్ సుప్రీం అనేది పాలసీ ఉన్నదమ్మా. ఒకసారి నేను చూపిస్తాను మీకు, చూడండి. ఎగ్జాంపుల్గా అరుణ్ అనే వ్యక్తి నా దగ్గర ప్లాన్ చేశాడమ్మా. ఆయనే రెండో తారీఖు రెండో నెల పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జన్మించాడమ్మా. ఇతనికి ఇద్దరు బాబులు. చూడండి, ఇద్దరు బాబులు అయితే ఒకరు ఒకరి పైన యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేశాడు, ఇంకొకరి పైన యాభై వేలు ఇన్వెస్ట్మెంట్ చేశాడు. చూడండి, పన్నెండు సంవత్సరాలు వచ్చేసరికి ఒక బాబు పాలసీ క్లోజ్ అయిపోయింది, ఇంకో బాబు వచ్చేసరికి పదమూడు సంవత్సరాలు వచ్చేసరికి పాలసీ క్లోజ్ అయిపోయింది. ఇట్లా చూడండి, ఇట్లా కట్టిన తర్వాతకి సడన్ ఏజ్ వచ్చిన తర్వాత టోటల్ మొత్తం ఆయన దాదాపు ఒక ఫిఫ్టీ ల్యాక్స్ రూపీస్ దాకా పే చేసుకొని కట్టుకోవడం జరిగింది. ఇట్లా మీ పిల్లల పేరు మీద ఎస్బీఐలో చక్కగా ప్లాన్ చేసుకోండి అమ్మా. ఇట్లా ఎవరైనా ఇన్సూరెన్స్ చేసుకోకపోతే ఇన్సూరెన్స్ చేసుకోండి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎస్బీఐలో చక్కటి స్కీమ్స్ ఉన్నాయి. ప్రతి రూపాయి కూడా మీరు ఇప్పుడు అనుకోవచ్చు, మనం ఒక చెట్టును ఇప్పుడు నాటామనుకోండి, మనకు పండ్లు కాయలు ఎప్పుడు వస్తాయమ్మా?
అంతేనా కదా? రెండు మూడు సంవత్సరాలు లేదా ఒక పది సంవత్సరాలకు వస్తుంది. ఇప్పుడు చెట్టుని మనం పెడితే అది పెద్ద అయ్యి కొమ్మయి ఆకులు అవన్నీ ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు పెట్టిన సంపాదన కూడా, మీరు పెట్టేటువంటి ప్రతి రూపాయి కూడా మీకు సడన్ ఒక పది సంవత్సరాల తర్వాత పెద్ద అమౌంట్లో వస్తుంది. కాయల రూపంలో, పండ్ల రూపంలో, మీకు అప్పుడు ఫలాల రూపంలో ఇస్తుంది, ప్రతి ఒక్క రూపాయి ఇస్తుంది. కాబట్టి మీరు సంపాదించిన ప్రతి రూపంలో కూడా కొంత మీ పిల్లలకు, మీ కుటుంబానికి ఎంతో కొంత ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. పొదుపు చేసుకొని మీ పిల్లల పైన ఆదాయంతో చేసుకుంటారని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు.